100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా, ఊడిపోతుందా? ఇప్పుడు అందరిలో ఉన్నటువంటి సందేహం ఇది. అయితే మొదటి క్యాబినెట్ సమావేశంలోనే ఏపీ సర్కార్ ఒక క్లారిటీ ఇస్తుందని అందరూ భావించారు. దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఓవరాల్గా వాలంటీర్ల వ్యవస్థ పనితీరు, దానికి ఇచ్చినటువంటి విధులు, బాధ్యతలు, అలానే ఫైనాన్షియల్గా జరుగుతున్నటువంటి చెల్లింపులు, దీనిపైన ఒక సమీక్ష చేయాలని ఏపీ సర్కార్ డిసైడ్ అయింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ముందు వెనక ఆలోచించకుండా వాలంటీర్లు రాజీనామా చేయడమేనని తెలుగుదేశం పార్టీ నాయకులు చెబుతున్నటువంటి మాట. ఓవరాల్గా రాష్ట్రంలో చూస్తే దాదాపు 2.5 లక్షల మందిని వాలంటీర్లుగా గత ప్రభుత్వం 2019లో ఏర్పడినటువంటి జగన్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే ఎలక్షన్స్ ముందర 2024 ఎన్నికల ముందర పెద్ద ఎత్తున వాలంటీర్లతో రాజీనామాలు చేయించినటువంటి పరిస్థితి ఉంది. అలానే జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం అధికారికంగానే పనిచేసేటువంటి ప్రయత్నం కొంతమంది చేశారు. సో ఈ డేటా మొత్తాన్ని కూడా ఇప్పుడు కన్సాలిడేట్ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దాదాపు 1,03,000 మంది దాకా, లక్ష పైగా రాజీనామాలు జరిగినట్టుగా తెలుస్తుంది. పైగా ప్రభుత్వం మారిన తర్వాత కూడా కొంతమంది రాజీనామాలు చేయడం అనేది ఆశ్చర్యకరమైనటువంటి పరిణామంగా ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నారు. దీంతో వాలంటీర్లకు ఇచ్చినటువంటి విధులు, అలానే వారు చేస్తున్నటువంటి పనులు, వీటన్నిటిపైన సమీక్ష చేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఒకసారి ఎంతమంది రాజీనామాలు చేశారో కూడా ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు రాజీనామాలు చేసినటువంటి రూరల్ ఏరియా, అర్బన్ ఏరియాలో జరిగినటువంటి రాజీనామాలకు సంబంధించినటువంటి డేటాని అధికారికంగా రిలీజ్ అయింది. ప్రతి జిల్లాలో దాదాపు 2,000 నుంచి 5,000 మంది దాకా రాజీనామాలు చేసినటువంటి ఇవి కూడా ఉన్నాయి ఇందులో. సో అన్ని జిల్లాలు 26 జిల్లాలకు సంబంధించినటువంటి కన్సాలిడేటెడ్ రిపోర్ట్గా దీన్ని మనం చూస్తే ఓవరాల్గా గ్రామీణ ప్రాంతాల్లో చూస్తే 82,272 మంది, 79 మంది రాజీనామాలు చేశారు. 279 మంది రాజీనామాలు చేశారు. ఎన్నికల సమయంలో, ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా కొంతమంది రాజీనామాలు చేసినటువంటి పరిస్థితి. దానికి వివిధ కారణాలు, స్థానికంగా ఉన్నటువంటి నేతలతో కలిసి తిరిగినటువంటి పరిస్థితి ఉన్న వాలంటీర్లని రాజీనామా చేయాల్సిందిగా కొంతమంది నాయకులు, కొత్తగా గెలిచినటువంటి నాయకులు బహుశా ఒత్తిడి చేసినట్టుగా సమాచారం ఉంది. సో ఈ నిర్ణయం జరిగింది. అలానే గ్రామీణ ప్రాంతాల్లో 82,000 మంది రాజీనామా చేస్తే 18,075 మంది పట్టణ ప్రాంతాల్లో రాజీనామా చేస్తారు. మొత్తం దీనిపైన ఒక కన్సాలిడేటెడ్ రిపోర్ట్, అంటే దాదాపు 1,00,300 మంది వరకు రాజీనామా చేసినట్టుగా ఈ లెక్కలను బట్టి తేలింది. సో ప్రభుత్వం ఒక సీరియస్ డెసిషన్ తీసుకోవాలని ఇదంతా కూడా ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్కి ముందర వచ్చినటువంటి సమాచారం. ఈ నేపథ్యంలోనే ఇంకా రాజీనామాలు చేసేవాళ్ళు ఎవరెవరు ఉన్నారో చూసి ఒకవేళ విధుల నుంచి తప్పుకోవాలనేటువంటి ఆలోచన ఉన్నవారు ఉంటే కనుక స్వచ్ఛందంగా వారు రాజీనామాలు చేసే వరకు అవకాశం ఇచ్చి కొత్తగా ఒక చార్ట్ డిజైన్ చేయాలంటే డ్యూటీ ఫ్లో చార్ట్ని డిజైన్ చేయాలనేటువంటి కన్క్లూజన్ ఏపీ సర్కార్ ఇచ్చింది. ఎందుకంటే గ్రామ వాలంటీర్లతో పాటు వీళ్ళతో పాటు గ్రామ సేవకులుగా ఉన్నటువంటి వాళ్ళు, సచివాలయ కార్యదర్శులుగా ఉన్న వాళ్ళు చేస్తున్నటువంటి విధులు కూడా దాదాపుగా ఒకేలా ఉండడం, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వ ఉద్యోగులను పక్కన పెట్టి వాలంటీర్లను ఎంకరేజ్ చేయడం ద్వారా పార్టీకి లబ్ధి చేకూర్చేటువంటి ప్రయత్నం చేసిందనేటువంటి ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ప్రభుత్వ సిబ్బంది చేసేటువంటి విధులు ప్లస్ వాలంటీర్ల ద్వారా చేసేటువంటి విధులు, ఆల్రెడీ ఎన్నికల సమయంలో వాలంటీర్లకు 10,000 రూపాయలు వేతనం పెంచుతాం అనేటువంటి, గౌరవ వేతనం ఇస్తాం అనేటువంటి మాట chandrababu నాయుడు హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో అలా రాజీనామా చేసిన వాళ్ళని పక్కన పెట్టడం ద్వారానే ఇతర విధుల్ని, అంటే గ్రామ వ్యవస్థలో ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్యోగులతో పాటు వీరికి కూడా కొన్ని విధుల్ని అలాట్ చేయడం ద్వారా ఆ నంబర్ని ఇతర అంటే ఇప్పుడు రాజీనామా చేసిన వారిని రిక్రూట్ చేయాలా వద్దా అనే అంశం పైన ఒక ఫైనల్ డెసిషన్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. అందుకనే విధులు, బాధ్యతలు, జీతభత్యాలకు సంబంధించినటువంటి అంశాలను కన్క్లూడ్ చేసిన తర్వాత ఈ వాలంటీర్ల వ్యవస్థ పైన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా సంకేతాలు అందుతున్నాయి. దీనిపైన పూర్తి స్థాయి సమీక్షతో ఒక నెల రోజులు, కనీసం ఒక నెల రోజులు సమయం పట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. పూర్తి స్థాయి సమీక్షతో నివేదిక వచ్చిన తర్వాతే ఏపీ సర్కార్ వాలంటీర్ల వ్యవస్థ పైన ఒక కన్క్లూజన్ ఇచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.